Hi Girija, ముందుగా congrats కొత్త store Open చేసినందుకు.
Hi madam, how are you? Thank you very much. Thank you very much madam. Me blessings.
మన ఫ్యామిలీలో మరొక ముఖ్యమైన మెంబర్, ఏకఛత్రాధిపత్యంగా నైటీస్ కొనాలి అంటే గిరిజ దగ్గర మాత్రమే అనేలాగా చాలా చక్కగా అమ్మాయి ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ వచ్చిందండి.
అవును.
ఈరోజు కొత్త స్టోర్ దగ్గరికి వచ్చాను. లాంచింగ్ టైంలో నేను లేకపోయాను, సారీ, ఫీవర్ అసలు ఎంత అంటే అంత రాలేకపోయాను.
ఫీవర్ వచ్చి చాలా.
చాలా బాగుంది store.
Happy welcome madam. Welcome to Sri Mahalakshmi hosiery.
Thank you, thank you so much, thank you so much అండి. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శ్రీ మహాలక్ష్మి హోస్టెస్ మీ అందరికీ కూడా గిరిజ పరిచయమే. నన్ను ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో మీరు రండి అని ఇక్కడ షూటింగ్ వస్తే, ఈ షూటింగ్ కూడా ప్లాన్ లేదండి, కానీ ఆ అమ్మాయి చూపించిన అభిమానానికి ఇంకా నాకు అసలు ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు, షూటింగ్ కూడా చేయలేను. కానీ నేనే వెంటనే అమ్మాయిని రెడీగా పెట్టుకోమన్నాను. ఎందుకనంటే మన సబ్స్క్రైబర్లు పాత అడ్రస్కి వెళ్తున్నారు కదా అమ్మలు.
అవునండి.
ఇప్పుడు నేను ఒకసారి చూపించేస్తాను అనుకో, వాళ్ళకి చక్కగా ఈజీ అవుతుంది.
ఈజీ ఉంటుంది.
నేను నీ దగ్గరికి రెగ్యులర్ వచ్చినా రాకపోయినా మా సబ్స్క్రైబర్ల ఆశీస్సులు నీ పైన ఉంటాయి. ఒకసారి ఈ అడ్రస్, కొత్త స్టోర్ గురించి చెప్పమ్మా.
100%. అందరికీ నమస్కారం అండి. First of all madam subscribers అందరికీ thank you very much అండి. సో ఎందుకంటే ఒక నైటీస్ అనేది ఒక చిన్నది, అసలు మీ మేడం చేసే శారీ షాప్స్ అందరూ కంపేర్ చేసుకుంటే నైటీస్ అనేది ఒక చిన్నదండి. ఇప్పుడు మీరు పెద్ద పెద్ద పట్టు చీరలు <laughs> వాటితో కంపేర్ చేస్తే చిన్నది.
చిన్న చిన్న
ఆ చిన్నదాన్ని మేడం సపోర్ట్ వల్ల నేను పెద్దగా చేశాను. సో 100 డిజైన్స్
పెద్దగా కంటే కూడా రకరకాల డిజైన్స్ ఇచ్చి మా సబ్స్క్రైబర్లు అందరినీ కూడా అలా యంగ్గా మార్చేసింది. నైటీ అంటే ఇంత మంచిది కొనుక్కోవాలి, నైటీ అంటే మనం ఇలా మంచిది వాడాలి అని చాలామంది కొనుక్కున్న వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు కదా చాలామంది.
చాలామంది అండి.
ఇప్పటికీ కంటిన్యూ అవుతూనే ఉన్నారు. మీరు నంబరు కొనడం అంటూ స్టార్ట్ చేస్తే 30,000 40,000 నైటీలు, 40,000 రూపాయలు నైటీలు కొనడం ఏంటంటే మీరు ఆశ్చర్యపోకండి. అంటే అలా బ్రాండెడ్ క్వాలిటీ మెయింటైన్ చేయబట్టి అమెరికాలో అక్కడక్కడ ఉన్నారు వాళ్ళ పిల్లలకి వాళ్ళకి అని అంటూ మా బావగారు మన కోడలు అదే సారీ కూతుర్లే కొన్నారంటే 40,000, ఎందుకంటే సంవత్సరం అంతా సరిపోయేటట్టుగా కదా.
అంతే అండి. సో వచ్చిన వాళ్ళందరూ కూడా హ్యాపీగా మమ్మల్ని సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. అంతకు మించి మేడం కూడా నాకు చాలా సపోర్ట్ చేసుకుంటూ వచ్చింది. అసలుకి అంటే మా సపోర్టింగ్ అనేది ఖచ్చితంగా కావాలండి బిజినెస్ ఉమెన్స్కి ఎవరికైనా కావాలి. అది డబ్బుల పరంగానే కాదు, చెయ్యిచ్చి చేయూతనిచ్చి పైకి రండి మీరు అనేవాళ్ళు కూడా ఉండాలి మన పక్కన. సో మా ఫ్యామిలీలో ఎవరు బిజినెస్ వాళ్ళు లేకుండే, నాకు నేను కష్టపడతాను బట్ ఏ వేళ వెళ్ళాలనేది కూడా తెలియకపోతుండే. ఆ టైంలో మేడం నాకు వీడియో షూట్ చేసి ఆ వీడియో వైరల్ అవ్వడం వల్ల మనకు చాలామంది నాకు సబ్స్క్రైబర్స్ పెరిగారు.
చాలా సాధారణంగా నైటీస్ ఇది పెట్టినప్పుడు మన Facebook లో అక్కడక్కడ ల్యాక్స్లోనే వెళ్ళిపోతుంది.
లాక్స్లలో మేడం.
ఎందుకంటే నేను కూడా నైటీస్ ఇంకా నేను మళ్ళీ బెస్ట్ క్వాలిటీ ఎక్కడ చూడలేదు, ఇంకొకళ్ళు కూడా నేను ఇంకా మళ్ళీ తీసుకోలేదు కూడా. ఎందుకనంటే ఇంత మనకు దొరుకుతున్నప్పుడు మళ్ళీ దీన్ని అడ్డదిడ్డంగా చేయటం ఎందుకనే ఒక ఆలోచనతో. ఎందుకంటే గిరిజ నాకు ఎప్పుడూ కూడా ఏ వెరైటీ వచ్చినా ఫస్ట్ మనకే ప్రయారిటీ, మిగతా వాళ్ళు ఎవరితో కూడా ప్రమోషన్స్ కూడా లేవు అమ్మాయికి. ఓన్లీ తన ఛానల్ చూసుకోవడం, ఏదైనా ఉంటే నాతో చెప్పడమే. ఇంకా మీరు నమ్మరు, నన్ను కష్టపెట్టకూడదని నా ఇంటికి మొత్తం అన్నీ తీసుకుని వచ్చిన అమ్మాయి ఏమైనా ఉందంటే ఈ అమ్మాయి. తర్వాత ఒకళ్ళిద్దరు వచ్చారు తప్ప, ఒకళ్ళు అయితే ఇప్పుడు మానేశారులేండి. మా ఇంటికి తెచ్చుకో అంటే మీ ఇంటిగా అంటే నా ఇంటికి, అది ఆ అర్థం మీరు అర్థం చేసుకోండి. అలాగని అలా హట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎప్పటికప్పుడు గిరిజ అంటే మీరు నమ్మరంటే సందర్భం వచ్చింది, బట్టల కంటే కూడా విషయం చెప్పుకోవాలి మనం. ఎప్పుడు కూడా అమ్మాయి, అమ్మ మీరు కంగ మీరు రావద్దు, మీరు అలసిపోతారు, నేను తీసుకుని వచ్చేస్తానని చెప్పి పొద్దున్నే అమ్మాయి 8కి బయలుదేరి పిల్లల్ని తీసుకుని తన వర్కర్స్ని తీసుకుని మా ఇంటికి వచ్చి మొత్తం షూటింగ్ చేసుకుని మళ్ళీ నా ఇబ్బంది లేకుండా అన్నీ ఎక్కడొక్కడ సర్దేసుకుని అలా వెళ్ళిపోయేదండి. అది అది ఆ విశాల హృదయం ఉండాలి. మా ఇంటికి వచ్చి చెయ్యాలి అనే ఫీలింగ్ పెట్టుకుంటే నాకు కూడా ఓపిక ఉండదు. నేను కూడా చేయగలిగితే చేస్తాను, లేకపోతే చేయలేను. కొంతమంది హట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సరే, ఇంకా విషయాలన్నీ పక్కన పెడితే ఇక మనం ఒక్కసారి స్టోర్ను కూడా చూద్దామండి. స్టోర్లో అసలు ఏమున్నాయి కూడా మనం చూడాలి కదా, స్టోర్ కూడా ఒకసారి చూపిద్దాం.
అవును మేడం, స్టోర్ అయితే అందరికి చెప్తున్నాను, స్టోర్ షిఫ్ట్ చేసాము. ప్రీవియస్లో వచ్చిన కస్టమర్స్ అందరు కూడా సైదాబాద్లో అపోలో ఫార్మసీ పైన ఫస్ట్ ఫ్లోర్కి వచ్చారు కదా, అక్కడి నుంచి షిఫ్ట్ చేసాం. చంపాపేట్ మెయిన్ రోడ్లో ఫోకస్ హాస్పిటల్, ఓనర్స్ హాస్పిటల్కి ఆపోజిట్ అండి. Champapet main road, Santosh Nagar
ఇంకా మెయిన్ రోడే హాయిగా అలా చూపించాం. మొత్తం మెయిన్ రోడే, ఇంకా మీకు ఇదివరకులా గల్లీల్లోకి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు.
main road. ఏది లేదు మేడం అసలు. ఇంకా కార్ పార్కింగ్ ఉంది హ్యాపీగా, అసలు ఎన్ని కార్స్ అయినా పార్క్ అవుతాయి.
అవును,
మెయిన్ రోడ్లో ఉంటుందండి, Champapet main road, Focus hospital, Onus hospital ఆపోజిట్లో ఉంటుంది. మీరు గూగుల్లో శ్రీ మహాలక్ష్మి హౌజరీ చంపాపేట పెట్టుకున్న లొకేషన్ కూడా మార్చాము.
ఓకే.
ఇక్కడికి ఆఫ్లైన్లో వచ్చే వాళ్ళందరూ ఇక్కడికి రండి. ఈ వీడియో తరపు నుంచి అయితే మేడంకి అయితే thank you చెప్తున్నానండి. Thank you very much అండి. అంటే సబ్స్క్రైబర్స్కి thank you, వాళ్ళ నుంచి మీకు thank you.
అయ్యో, thank you అమ్మా, thank you, thank you, thank you.
ఎందుకంటే సపోర్టింగ్ అనేది దాన్ని మిస్యూజ్ చేసుకోవద్దండి. మేడం అయితే ఈ మధ్య నేను వీడియో చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే చాలా మందికి లేడీస్ ఓరియంటెడ్ వాళ్ళకు హెల్ప్ చేస్తున్నారు. అస్సలు నేను వీడియో ప్రమోట్ చేయించుకునే వాళ్ళకు కూడా చెప్తున్నాను, అస్సలు మిస్యూజ్ చేసుకోకండి. మేము మేడం వచ్చినప్పుడు ఏదైతే 545 రూపీస్కి ఇచ్చామో ఇప్పటికి కూడా అదే నైటీ 545కే ఇస్తున్నాం.
అవును,
అందుకే నేను ఈరోజు ఇంత సక్సెస్ అయ్యాను. అసలు ఇంత పెద్ద స్టోరు.
అదే క్వాలిటీ అలాగే ఇవ్వడం, కస్టమర్లందరూ కూడా మళ్ళీ మళ్ళీ కనెక్ట్ అయిపోతే అంతా ఉండడానికి గల కారణం ఏంటంటే బిజినెస్ పెరిగింది కదా అని అది మళ్ళీ ఏ 700 చేసి చెప్పడం అట్లా లేకుండా అదే మెయింటైన్ చేసుకుంటూ రావడమే ఆ అమ్మాయి సక్సెస్కి కారణం అండి. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. కొత్తగా ఇప్పుడు ఇవన్నీ ఏమి యాడ్ చేస్తామమ్మా?
ఇవన్నీ మేడం ఇక్కడ అంతా కాటన్ సెక్షన్.
కాటన్స్,
అది పెద్దవాళ్ళ వరకు 3XL, L, M, M L నుంచి పేషెంట్స్కి కొంచెం
కొంచెం పేషెంట్స్ వాళ్ళకు కూడా. ఈ సందర్భంలో ఇంకో మాట చెప్పాలంటే, నేను ఓల్డేజ్ హోమ్లో ఇస్తానంటే అమ్మాయి 2 సార్లు వాళ్ళందరికీ కూడా ఎన్ని నైటీస్ కావాలంటే అన్ని నైటీస్ ఇచ్చిందండి. మళ్ళీ నీ హెల్ప్ కావాలి, మా ఇంటి దగ్గరలో ఒక ఓల్డేజ్ హోమ్ ఉంది, మనం వాళ్ళకి తప్పకుండా నైటీస్ ఇద్దాం.
100% డొనేట్ చేద్దాం.
ఇవన్నీ కాటన్,
కాటన్స్ అండి, మీకు తెలుసు కదా మేడం, కాటన్లో మామూలుగా పల్స పల్స పెట్టాము మనం, కొంచెం థిక్వి, కొంచెము హై క్వాలిటీ, ఇలా ప్రీమియం క్వాలిటీ పెట్టేసాం.
మంచి క్వాలిటీ. అవును
ఇవి వచ్చేసి 3XL full hands. కొంచెం మంది చాలామంది ఫుల్ హ్యాండ్స్ ఇష్టపడుతున్నారు.
అవును,
సో ఇలా మనకు ఫుల్ హ్యాండ్స్ నైటీస్ కూడా మనమైతే పెడుతున్నామండి. కావాలనుకున్న వాళ్ళు కూడా అడగొచ్చు హ్యాపీగా. ఇలా ఫుల్ హ్యాండ్స్ ఇలా చాలా చల్లగా ఉంటుంది.
బాగుంది కదా. కొంచెం ఇప్పుడు శీతాకాలానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ట్యాన్ కూడా చేరదు. వంట చేసినప్పుడు ముఖ్యంగా మనకు ఆ వేడికి ట్యాన్ రాదు.
అసలు ట్యాన్ అవుతుంది.
ఓకే, నెక్స్ట్.
సో అలా నెక్స్ట్ ఫీడింగ్ మేడం, ఇవి మదర్ నైటీస్ మీ ఫీడింగ్ వాళ్ళకు డిజైనర్ వేర్లో కూడా ఉన్నాయి. ఫీడింగ్లలో ఇలా డిజైనర్ వేర్లలో కూడా
అంటే రొటీన్ నైటీ వేసుకోక్కర్లేకుండా పిల్లలకి అంటే బాలింతలు అట్లా ఉన్నా కూడా చక్కగా ఇలా డిజైనర్ తీసుకోవచ్చు.
డిజైనర్ తీసుకోవచ్చు. ఇలా ఫ్రిల్స్ నైటీస్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఇలా ఫ్రిల్స్లలో కూడా మీకు ఇలా జిప్స్ వస్తాయి.
చాలా బాగున్నాయి. ఇవి ఏంటంటే మనకి చంటిబిడ్డ తల్లులకండి, వాళ్ళకి స్పెషల్. నెక్స్ట్ ర్యాక్కి వెళ్దాం.
నెక్స్ట్ ర్యాక్ అయితే కొంచెం మనమైతే స్టోర్కి వచ్చిన వాళ్ళు నైటీలేనా అనకుండా కొన్ని 3 పీస్ డ్రెస్సెస్ అయితే యాడ్ చేసాము.
అచ్చా, డ్రెస్సెస్ కూడా యాడ్ చేశారు.
మోర్ అండ్ మోర్ కలెక్షన్స్ అయితే కాదండి, limited stock, hand picked pieces మొత్తం 3 పీస్ పెరిగే అవకాశం ఉంది.
okay, అంటే వాళ్ళ సపోర్ట్ని బట్టి ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంది.
మనకు ప్లేస్ కూడా ఉంది, పెరిగే అవకాశం.
ఓకే, ఎంత నుంచి ఎంత ధర ఉన్నాయి?
ఇవన్నీ కూడా 1000 నుంచి ఒక 1600 1700 range with party wear madam.
అచ్చా,
ఇట్లా మనకు పార్టీ వేర్ డ్రెస్సెస్ కానీ కొంచెం హై రేంజ్.
బాగుంది. ఎందుకంటే ఖచ్చితంగా డ్రెస్సెస్ కూడా నీ నుంచి బాగుండొచ్చు. నైటీస్ ఎంత బాగున్నప్పుడు డ్రెస్సెస్ కూడా మంచిగా ఇస్తావు కదా. ఇంకా అటు కూడా ఒకసారి చూద్దాం. ఇవన్నీ
మన లాస్ట్ 2 వీడియోస్ బాగా ఫేమస్ అయ్యాయి కదా, నైట్ డ్రెస్సెస్, కార్డ్ సెట్స్ మీరు కూడా అడిగారు.
అవును కదా.
సో ఆ కార్డ్ సెట్స్ మేడం మీ దగ్గర పెట్టాక ఇంకా చాలా రెస్పాన్స్ వచ్చింది. మాతో పాటుగా మీ దాని నుంచి కూడా చాలా రెస్పాన్స్ వచ్చింది.
నేనే తీసుకుందాం అంటున్నాను, మర్చిపోయాను. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కొనుక్కొని వెళ్ళాలి.
ఇలా నైట్
ఏమంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటే మనం హాయిగా వేసుకోవచ్చు, యోగాలు అవన్నీ కూడా చేసుకోవచ్చు.
డ్రెస్సెస్ అండి ఇవి, ఇట్లా హౌజరీ క్లాత్లో ఇట్లా మనకు కార్డ్ సెట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. 3 పీస్ సెట్స్ వస్తాయి కదా కార్డ్ సెట్స్, ఇట్లా క్యాట్లాగ్స్
అచ్చా అచ్చా, చాలా బాగున్నాయి. కానీ మనకి అచ్చా, ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇలా ఇవన్నీ కూడా 850 నుంచి అప్ టు 3000 వరకు ఉన్నాయి మేడం.
3000 వరకు.
హై ఎండ్స్ వరకు ఉన్నాయి.
అంటే డిజైనర్గా కావాలంటే అలా.
ఏ రేంజ్ కావాలనుకుంటే అలా మనకు కొంచెం ఇప్పుడు ఎయిర్పోర్ట్లలో బాగా ట్రెండ్ ఉన్నాయి కదండి.
ఇవన్నీ సేమ్.
ఇవి కూడా సేమ్ అవే నైట్ డ్రెస్సెస్.
ఓకే.
ఇలా ట్రెండింగ్లో ఇటాలియన్ సాటిన్ అంటే జూలియట్ బ్రాండ్, సుకన్య బ్రాండ్ ఇష్టపడే వాళ్ళు హ్యాపీగా రావచ్చు అండి. ఎందుకంటే మన దగ్గర సేమ్ ప్రైజెస్కే ఇస్తాం. ప్రైజెస్లో ఏ మార్పు లేకుండా డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ ప్రైస్కే జూలియట్ బ్రాండ్లో
అంటే అన్నీ మనకి ఫ్యాబ్రిక్స్ మీరు తను చెప్తుంది, దాని ప్రకారం మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇలా మనకు నైట్ డ్రెస్సెస్ ఉన్నాయి.
ఓకే.
ఇలా కార్డ్ సెట్స్, ఇలా హై ఎండ్లో కూడా మనకు వెయిట్ ఎక్కువ ఉన్న కార్డ్ సెట్స్ కూడా ఉన్నాయి.
కొంచెం చలికాలానికి కరెక్ట్గా సెట్ అయ్యేలాగా. ఇప్పుడు అవన్నీ కూడా మామూలు నైటీస్ వస్తాయా?
ఎయిర్పోర్ట్లలో ఇవి వచ్చేసి లాంగ్ పోలోలు మేడం.
అచ్చా,
ఇది ఇట్లా మనకు సింగిల్ టీ షర్ట్స్ వస్తాయి కదా, ఇది ఏజ్ గ్రూప్ తోటి సంబంధం ఏం లేదండి, చిన్నపిల్లలైనా వేసుకోవచ్చు, పెద్దవాళ్ళైనా వేసుకోవచ్చు.
ఎవరైనా వేసుకోవచ్చు. అచ్చా, బాగుంది కదా, చాలా బాగుంది.
ఇలా మీకు కార్డ్ సెట్స్ అలా మళ్ళీ షార్ట్ నైటీస్, హౌజరీలో లాంగ్ పోలోలు అంటాం మనము.
ఇలా అచ్చా,
సో అలా ఇవన్నీ ఇక ఫ్రిల్స్ నైటీస్ సెక్షన్ మేడం. ఇదంతా కూడా అసలు చూడండి ఎన్ని నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అసలుకి మొత్తం కూడా రెగ్యులర్ వేర్ మనకు ఫ్రిల్స్ నైటీస్ ఇలా ఇలా మనకు ఇలా ఫ్రిల్స్ నైటీస్ మనకు ఫస్ట్ ఫ్రంట్ బటన్ వచ్చేసి స్మాకింగ్ వచ్చేసి ఇలాంటివన్నీ కూడా
కదా, చాలా బాగుంది. ఇవన్నీ మామూలు మన రెగ్యులర్ నైటీస్. అచ్చా, ఎలా కావాలంటే అలా. అచ్చా, కొత్త స్టోర్లో ఏంటంటే శ్రీ మహాలక్ష్మి శ్రీ మనందరికీ కూడా గిరిజ ఫ్యామిలీ మెంబర్ లాగానే ఉంది.
జల్దీ.
అన్నీ ఇంకా కొత్త కొత్తవి చాలా బాగా యాడ్ చేసింది. అటు చివరికి వచ్చేసింది. ఓకే, ఇవన్నీ designer wear.
ఇవన్నీ designer wear madam, specific అన్నీ కూడా ఫ్యాన్సీ నైటీస్ అనమాట.
Okay,
ఇంకా హై ఎండ్స్ ఇలా కఫ్తాన్, ఇలా కఫ్తాన్ మోడలు, ఇలా మనకు గుజరాతీ వర్క్ నైటీస్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్లో చాలా మంచి మంచి ఫ్రాక్ మోడల్స్ ఇలా.
ఓకే. అచ్చా, ఓ
ఇలా ఫ్రాక్ మోడల్స్, ఎలైన్ మోడల్స్, ఇవన్నీ కూడా స్పెసిఫిక్గా డిజైనర్ వేరే టోటల్గా.
చాలా బాగుంది. ఓకే, నెక్స్ట్
ఇది కూడా అంతా డిజైనర్ వేరే మేడం. మనకు డిజైనర్ కస్టమర్స్ చాలామంది ఉన్నారు కదా, సో ఇలా డిజైనర్ వేర్, ఇలా ఫ్రిల్స్లలో కూడా డిఫరెంట్
కదా. అవును, వారందరి కోసం స్పెషల్గా. ఇప్పుడు ఏంటంటే కొత్త స్టోర్ లాంచ్ అయింది కాబట్టి మీరు హాయిగా ఇక్కడికే వచ్చేసేయచ్చు.
అంతే.
ప్లేస్ కూడా బాగుందంటే ఏసీ ఉంది, ఎంతసేపు అయినా కూర్చుని <laughs> ట్రయల్ రూమ్ కూడా ఉంది.
ఇక్కడికి ట్రయల్ రూమ్ ఉంది,
మీరు అన్నీ ఎలా కావాలంటే అలా సెలెక్ట్ చేసుకోవచ్చు.
అంటే అప్పుడు కూడా ఉండే వాళ్ళు కంఫర్ట్గా, కంఫర్ట్ జోన్ అండి. అంతకుముందు ఫస్ట్ ఫ్లోర్ ఉండే కొంచెం పెద్దవాళ్ళు ఎక్కలేకపోతుండే, ఇప్పుడు కిందనే కాబట్టి హ్యాపీగా బాగుందండి.
అవునవును, కార్ పార్కింగ్ కూడా బాగానే ఉంది. సో ఇవన్నీ
ఇవన్నీ సైజెస్ మేడం. ఇవి కూడా డిజైనర్ వేలో XXL, XXLలో కూడా ఫ్రాక్ మోడల్, డిజైనర్ వేర్స్.
XXL. ఓ అచ్చా,
ఇవన్నీ కూడా ఫ్రిల్స్ నైటీస్లలో. ఇవి డిజైన్ పై సెక్షన్ మొత్తం డిజైనర్ వేరు, కింద సెక్షన్ మొత్తం ఫ్రిల్స్ నైటీస్.
ఓకే, అచ్చా.
అండ్ ఈ సెక్షన్ వచ్చేసే వరకల్కి
ఆ చివరి చూపించమ్మా.
Nighty petticoats, petticoats all colours, all colours, all sizes, M, L, XL, XXL.
Petticoats, nighty petticoats కూడా all colours ఉన్నాయి.
ఇలా
అయితే ఏం చేద్దామంటే ఇప్పుడు వీడియోలో కొన్ని కలెక్షన్ కూడా మనం ఒకసారి చూపిద్దాం, ఎవరికైనా యూజ్ అవుతుంది.
అక్కడ చూడు. అవునండి మేడం, డిజైనర్ వేర్స్ అండి.
రండి నెక్స్ట్.
ఎలైన్ మోడల్లో డబల్ హ్యాండ్స్, ఇలా వైట్లో కూడా జార్జెట్ హ్యాండ్స్ వస్తాయి. మన మొత్తం కూడా రియాన్ క్లాత్ ఉంటుంది. ఇలా
క్లాత్ కూడా చాలా బాగుంది. ఇంకా నీ దగ్గర ఉన్న మెటీరియల్ గురించి మనం చెప్పక్కర్లేదు, చూపించక్కర్లేదు కూడా, అంటే అలా తీసేసుకోవచ్చు, అంత బాగుంటాయి.
చెప్పనవద్దు అంతే. సో ఇప్పుడు వచ్చేసి మనకు మంచి గ్రీన్ కలర్లో ఇట్లా ఎంబ్రాయిడింగ్ వర్క్ నైటీస్ మొత్తం.
అచ్చా, ఎంత నుంచి ఉంటాయి ఇవన్నీ?
ఇది మనకి ఇలా ఫ్రిల్స్ నైటీస్ వస్తాయి.
రకరకాల ప్రైజెసా?
ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ మేడం. ఇది వచ్చేసి మనకు 1049, 1200, 1100 అప్ టు 3000 వరకు నైటీస్ అయితే ఉంటాయి.
అచ్చా, ఓకే. ఓకే.
సో ఇలా ఫ్రాక్ మోడల్ ఇవి 1600, 1700 రేంజ్లో ఉంటాయి. ఇలా అంబ్రెల్లా గేరా, ఎక్కువ గేరా వచ్చేసి డబల్ Frills and nighties.
ఇది ఎంత బాగుంది. నేను లాస్ట్ టైం ఇలా కొత్త కొత్త మోడల్స్ అనుకున్నానండి, ఆ రోజు బిజీ అయిపోయి తీసుకోవాలి. ఇప్పుడు తీసేసుకుని వేసేసుకుంటే ఏ వయసు వేస్తేనే ఏమైంది, ఇద్దరమే ఉంటాం కదా, చక్కగా నచ్చినవి వేసుకోవచ్చు.
ఇలా జూలియట్ బ్రాండ్లో కూడా హై ఎండ్స్ అడుగుతారు మేడం. జూలియట్లో ఇలాంటి హై క్వాలిటీవి జూలియట్ అడుగుతారు. జూలియట్ కస్టమర్స్ చాలామంది ఉన్నారు.
అచ్చా కదా, ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో, చాలా బాగుంది,
డిఫరెంట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది 1699. ఫ్రిల్స్ నైటీస్లలో ఎక్కువ రేటు కావాలనుకుంటే ఇలా చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్.
చాలా బాగుంది. ఓకే, కానీ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇంకా బెస్ట్ క్వాలిటీ అండి, మీరు కళ్ళు మూసుకుని హాయిగా తీసేసుకోవచ్చు. మీ అందరూ తెలుసు, నేను కొత్తగా కూడా చెప్పక్కర్లేదు.
ఇది 1649లో ఇటాలియన్ సాటిన్ వస్తుందండి. అట్లానే సాటిన్ లాగా జారిపోదు, ఫైన్ ఉంటుంది మెటీరియల్. షైన్ చూడండి మనకు
మనకి బెస్ట్ క్వాలిటీ కాటన్ వస్తుంది చూడు, జైపూర్ కాటన్ అలా ఉంది ఫ్యాబ్రిక్ కదా, అలా ఉంది.
క్లాత్ అలా ఉంటుంది, ఇటాలియన్ వస్తుంది.
అచ్చా,
కొత్తగా మనకు లాస్ట్ టైం కూడా ఒకసారి పెట్టాము ఇలాంటివి.
అవును,
సో మనకు క్లోజింగ్ వ్యూ వస్తుంది, 3D digitals.
అచ్చా,
సో ఇది కూడా మనకు డిఫరెంట్ ఫ్యాబ్రిక్ చూడండి మేడం. అది ఇప్పుడు 3 వెరైటీస్, 3 క్లాత్లు వేరు, వెరైటీ అంటే ఫ్యాబ్రిక్స్ డిఫరెంట్ ఉన్నాయి, ప్రైజెస్ హై ఎండ్ కాబట్టి జూలియట్లో హై ఎండ్ అంటే 1999 అలా ఉంటాయి.
ఇది కూడా బాగుంది కదా, చాలా బాగుంది. అవును, దాన్ని బట్టి మీరు అంటే మీకు ఎలా కావాలంటే అలా మీరు వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు.
545 నుంచి 545 నుంచి 3000 రూపీస్ నైటీస్ వరకు ఉన్నాయి కాబట్టి ఏ రేంజ్ వాళ్ళైనా కొనుక్కోవచ్చు మేడం.
అంటే డిజైనర్ కావాలా లేకపోతే నైట్ డ్రెస్లా కావాలా, మీ ఇష్టం. అన్నీ అమ్మాయి ఎప్పటికప్పుడు చూపిస్తూ ఉంటుంది కాబట్టి మీకు నచ్చిన మీరు బుక్ చేసుకోవచ్చు.
డిజైనర్లో కూడా మనకు 930 నుంచి స్టార్ట్ చేస్తాం. ఒకప్పుడు మన దగ్గర 1500 ఆ రేంజ్లోనే ఉండే కాబట్టి కొంచెం బడ్జెట్లో కూడా తీసుకొచ్చేసి 930 రేంజ్లో కూడా పెట్టారు.
అచ్చా, చాలా మోడల్స్ అన్నీ కదా, ఎంత బాగుందో అసలు.
ఇట్లా షెబోరి డిజైన్ మేడం.
లాంగ్ ఫ్రాక్స్లా ఉన్నాయి, నైటీల్లో లేవు. <chuckles>
మళ్ళీ వేసుకొని వెళ్తే కంఫర్ట్గా జూలియట్లో ఇలా డిఫరెంట్ మేడం.
అవును.
ప్రతి దానికి ఏదో ఒక యూనిక్ అనమాట. చూడండి ఎంత బాగుందో మనకి ఇట్లా ఇంట్లో ఉన్న ఫ్యాషన్గా ఉండాలంటే ఈ నైటీలు వేసుకోవాలి.
అవును. ఉండాలి, అది కంఫర్ట్గా ఉంటుందమ్మా. అది నైటీ కూడా అనేది మనం డే అంతా కూడా కంఫర్ట్ కోసం వేసుకుంటాం కాబట్టి మంచిది తీసుకుంటే అయిపోయాయి.
అంతే అండి. ఇది వచ్చేసి 930 రూపీస్ చెప్పాను కదా మేడం, ఇప్పుడు 930 నుంచి ఫ్రాక్ మోడల్ స్టార్ట్ చేసామని.
ఇది కూడా బాగుంది.
ఇది 930 రూపీస్. ఇవి స్పెషల్గా ఫీడింగ్ వాళ్ళకు అవైలబుల్గా ఉన్నాయి, నార్మల్ వాళ్ళకు అవైలబుల్. కొంచెం షార్ట్ ఉన్న వాళ్ళకు ఇవి మరీ లాంగ్ అవుతున్నాయండి అనేవాళ్ళు ఇవి కొంచెం మోకాలు అదే పట్టీల వరకు వస్తాయి.
ఓకే.
ఇవి నాకు పట్టీల వరకు వస్తాయంటే ఇంకా నార్మల్గా అయితే ఫుల్ హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఫుల్ వచ్చేస్తాయి.
అవును. సరిపోతుంది. అవును.
సో ఇలా డబల్ హ్యాండ్స్ వచ్చేసి ఇవి వెరీ రీజనబుల్ 930 రూపీస్లోనే పెట్టాం.
హ్యాండ్స్ కూడా బాగున్నాయి.
చాలా ఫ్యాబ్రిక్ బాగుంది, రఫ్ అండ్ టఫ్.
చాలా రీజనబుల్గా వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. అవును.
చాలామంది ఏంటంటే యూఎస్కి వెళ్ళే కస్టమర్స్ అంటే మిషన్స్లలో వేసుకోవచ్చా వేసుకోవద్దా అనే క్వశ్చన్ చాలా రేజ్ అవుతుందండి.
అవును,
ఈ ఫ్యాబ్రిక్స్లలో ఏవైనా సరే రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు. నేను నావన్నీ నువ్వే కదా 2 ఏళ్ల నుంచి, నేను, మా అమ్మాయి, మా కోడలు అందరం మేమే మొత్తం. నేను ఇంకా పాపం రాను కూడా రానండి, చెప్పేస్తాను అమ్మాయికి నీకు నచ్చిన కొత్త బ్రాండ్ ఏమైనా ఉంటే పెట్టేసే అంటాను, వెంటనే నాకు ర్యాపిడ్ చేసేస్తుంది.
చేసేస్తారు మేడం పాపం. అసలు ఆ ఫోన్ లిఫ్ట్ చేసుకొని అది రిసీవ్ చేసుకోవడానికి కూడా ఉండదు. అక్కడ సారే పాపం రిసీవ్ చేసుకొని వచ్చినాయమ్మా అని చెప్తారు.
<laughs> అవును.
లాస్ట్ టైం అయితే అలాగే అయింది. సో ఇవన్నీ కూడా మనకు ఫ్రిల్స్ నైటీస్లో మేడం,
నేను nighties అన్నింటిలో బాగా తన దగ్గర ఇష్టపడేది ఈ కాటన్ అండి. నా దగ్గర ఇవి అర డజన్ దాకా ఉంటాయి.
కాటన్ మిక్సెడ్ స్పన్లో.
ఎప్పుడు వచ్చినా మళ్ళీ ఒకటి పెట్టమ్మా అంటాను. ఎంత బాగుంటుందంటే హాయిగా ఉంటుంది.
అవును మేడం,
సాయంత్రం స్నానం చేసి వేసుకున్న తర్వాత ప్రశాంతంగా ఉంటుంది క్లాత్ కూడా కదా.
మొన్న యాత్రకు వెళ్ళేటప్పుడు కూడా 4 పంపించాను ఇవే.
పంపించాం, యాత్రలో కూడా వాడా, అంటే బయటికి కాదు కానీ మామూలుగా పర్సనల్గా వాడానండి.
ఇలా మీకు వచ్చేసి
ఇవే ఎక్కువ ఇష్టపడతాను నేను, కలర్స్ కంటే కూడా నాకు ఈ వైట్ చాలా ఇష్టం.
795 మేడం ఇవి ఫ్రిల్స్ నైటీస్ ఇట్లా.
అంతే. అవును.
ఇలా వచ్చేసి ఇవి కూడా మనకు 795లో క్రష్ స్పన్. స్పన్లలో ప్రతిసారి చెప్పేది ఏంటంటే నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కదండి.
ఓకే.
ఇది వచ్చేసి కాటన్ మిక్సర్ స్పన్, ఇలా కొంచెం లైట్ కలర్ కాంబినేషన్లో ఇలా క్రష్ స్పన్, బేసిక్ స్పన్ 545లో ఉంటాయి.
ఇంత కలెక్షన్ అయితే ఇంకెక్కడా దొరకదండి మనకి. ఓన్లీ నైటీస్లోనే అసలు వందల సంఖ్యలో ఉంటాయి. ఎప్పటికప్పుడు అప్డేట్ కూడా మళ్ళీ కొత్త కొత్తవన్నీ కూడా తీసుకొస్తూ ఉంటావు కదా మొత్తం.
కొత్త కొత్త ఫ్లోటింగ్ కూడా మనకు అలాగే వస్తుంది కాబట్టి మేడం అసలు ఉండదు స్టాక్. ఈ రోజు చూపించింది మళ్ళీ ఒక 2 డేస్ తర్వాత వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టి అడిగినా ఉండదు.
కావాలంటే ఉండదు, ఉండదు. అవును.
సో అప్పటికి మళ్ళీ కొత్త స్టాకే. సో
ఇది కూడా బాగుంది కదా, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి.
ఇలా ఆల్ఫెన్ క్లాత్ వస్తుందండి,
డే టైం మనం హాయిగా ఇంట్లో నైటీ వేసుకున్నా కూడా మంచి చీర కట్టుకున్న లుక్ లాగా చూసే వాళ్ళకి కూడా బాగుంటుంది.
లుక్ ఉంటుంది.
అది నీట్గా ఉంది.
సో ఎలా మనకు పండగల టైంలో ఇంట్లో పని ఉంటుంది కాబట్టి మార్నింగ్లో ఇది వేసుకొని తర్వాత గుడికి వెళ్ళేటప్పుడు శారీ ఎలాగో మనకు ఎలా అయినా నైటీలు అయితే పడతాయండి ఇంట్లో.
వేసుకొని. అవును అవును అవును, నైటీయే వాడతాం నిజం చెప్పాలంటే.
<laughs>
అలాంటప్పుడు కొంచెం మంచి మంచివి వంట చేసినప్పుడు కొద్దిగా డార్క్ కలర్ వేసుకున్న తర్వాత ఫ్రెష్గా ఇట్లా వేసుకోవచ్చు.
అంతే. ఇది వచ్చేసి ఫ్రంట్ స్మాకింగ్లో ఆల్ఫెన్ క్లాత్. ఆల్ఫెన్ వచ్చేసి 890 నుంచి స్టార్టింగ్ ఉంది మేడం. హై ఎండ్లో కూడా ఉన్నాయి. ఆల్ఫెన్లో 1600 రేంజ్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి.
బో
అంటే ఎక్కువ రేట్లో కొనుక్కోవాలి, మాకు ఎక్కువ కాస్ట్లీ కొనుక్కోవాలనుకునే కస్టమర్స్ కూడా హ్యాపీ ఒక 10 సెలెక్ట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
అలా అని మాకు 500 అని 600 కావాలనుకునే వాళ్ళకు కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి.
Number of కలెక్షన్స్.
ఏ రేంజ్ అయినా సరే కలెక్షన్స్ మాత్రం ఎక్కువ ఇస్తాం.
అవును. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. వీడియో మీరు స్కిప్ చేయకుండా చూడండి.
సో నెక్స్ట్ తర్వాత డెనిమ్ అండి. ఇలా డెనిమ్ నైటీస్ మేడం, అసలు ఇవి అమ్ముతున్నాము అసలు XX బాగా.
ఓ బాగా సక్సెస్ అయినట్టుంది.
అసలు డెనిమ్ అంటే ఇంక అసలుకి ఇక వచ్చిరంటే ఖచ్చితంగా ఫ్యాన్సీలో తీసుకునే వాళ్ళు డెనిమ్ కంపల్సరీ.
అవును, చాలా బాగుంది.
ఇంకా ఈ సీజన్లో బాగా ఇష్టపడతారు. కొంచెం సమ్మర్లోనన్నా ఇట్లా మందంగా ఉంటుంది అనుకుంటారు, కానీ ఈ సీజన్ మాత్రం డెనిమ్ చాలా ఇష్టపడతారు.
బాగుంటుంది, వెచ్చగా కూడా ఉంటుంది.
ఇవి మనకు M, L, XL, XXL size వరకు అవైలబుల్గా ఉన్నాయి.
చూసిన లుక్. అచ్చా
ప్రైస్ వచ్చేసి 1499.
అచ్చా,
XXL 1499 అండి. M, L, XL 1399.
కొంచెం తగ్గుతాయి. అచ్చా,
ఇవి కూడా మేడం మనకు అసలు ఇవి కూడా ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుంది మన దగ్గర. సెమీ కఫ్తాన్
చాలా బాగుంది కదా.
మీకు వీటిలలో కలర్ ఆప్షన్స్ ఉంటుందండి. వీడియో కాల్ ఆప్షన్ అయితే హ్యాపీగా ఇస్తాం మేడం. ఆన్లైన్ సెక్షన్ మాత్రం ఏమీ మారలేదండి, సేమ్ వీడియో కాల్స్ అలాగే ఇస్తాము.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. నడుస్తున్నాయి.
అన్ని సెక్షన్ మొత్తం అలాగే ఉంచాము.
<laughs> అంటే ఇప్పుడు ఆన్లైన్ దూరంగా ఉన్న వారందరికీ కూడా హాయిగా అన్నీ అందుతాయి కదా. ఇప్పుడు నాతో మొన్న ఒక రోజు మాట్లాడారు జగిత్యాల నుంచి ఒక మేడం, జగిత్యాల నుంచి ఇంకా లోపలంట, పల్లెటూరులో ఉండి కూడా మేము వెరైటీ వెరైటీ చీరలు మీ వల్ల కడుతున్నామండి, నచ్చినవన్నీ కొనుక్కుంటున్నామండి అని.
<laughs>
అలాగా ఇప్పుడు ఆన్లైన్లో ఏంటంటే నైటీస్ కూడా హాయిగా కంఫర్ట్ ఇంటికి తెప్పించేసుకుంటారు కదా.
అవునండి.
ఇదైతే చాలా బాగుంది, ఫ్రాక్ మోడల్.
సో ఇలా ఫ్రాక్ మోడల్ ఇలా.
ఓకే, చాలా బాగుంది.
సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లలో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అండి. ఇంకా ఒక్కటని కాదు, నెంబర్ ఆఫ్.
ఓ
ఇది వచ్చేసి మనకు 1700 అట్లా ఉంటుంది.
అవును, మీ బడ్జెట్ మీ ఇష్టం.
డిఫరెంట్ డిఫరెంట్గా మీ
525 రూపాయల నుంచి మొదలు పెడితే 3000 దాకా ఉన్నాయి. మీరు ఏ బడ్జెట్లో కావాలో చెప్పండి, ఆ బడ్జెట్లో కూడా చూపిస్తారు.
ఇలా
అలాగే కాటన్ కూడా చాలా బాగుంటాయి మీ దగ్గర, బాగా మన్నుతాయి.
అవునండి, కాటన్ కూడా మనకు బాంబే డైయింగ్ అవి మనకు బెల్లా కాటన్స్ చాలా ఇష్టపడతారు,
మనం మామూలుగా మార్కెట్లో కొనే కాటన్లా కాదండి, నేను వాడాను కాబట్టి అంత గట్టిగా చెప్పడం.
చెప్పగలుగుతున్నాను.
నా వంట సెక్షన్ ఉన్నంతసేపు కూడా కాటన్ ఉంటుంది. అయిపోయిన తర్వాత నైట్ ఈవినింగ్స్ అలా ఇలాంటి డిజైన్ డిజైన్ ఉంటాయి హాయిగా. ఇది కూడా చాలా బాగుంది.
ఇలా కార్డ్ సెట్స్ అండి 1549. ఇవి సైజెస్ అండి, ఎం నుంచి అప్ టు మన దగ్గర 5XL వరకు కార్డ్ సెట్స్ ఉన్నాయి మేడం.
ఓకే,
6XL వరకు నైటీస్ ఉన్నాయి.
నైటీస్. అచ్చా, అంటే ఎంత ఫ్రీ సైజ్ అయినా హాయిగా, అంటే పేషెంట్స్ ఉండొచ్చు, ఇంట్లో పెద్దవాళ్ళు ఉండొచ్చు, అటువంటి వారందరికీ కూడా కంఫర్ట్గా ఉంటాయండి.
నైటీ 6XL అంటే ఇంకా చికెన్ కారీ అండి, మీ ఫేవరెట్ వైట్ మళ్ళీ తీసుకొచ్చాము.
అదే కదా, నేను ఎందుకో ఎప్పుడో ఎందుకో దీన్ని మిస్ చేస్తున్నా.
<laughs> మీరు లాస్ట్ టైం ప్యూర్ వైట్ అన్నారు, మళ్ళీ అందులో తీసుకున్నారు. సరే వైట్లు ఎక్కువైనా గిరిజ అని డ్రాప్ అయ్యారు.
అందులో తీసుకున్నా అని వదిలేశారు. ఈ చికెన్ కర్రీ ఒక్కటి దీని దగ్గర బ్యాలెన్స్ ఉండిపోయిందండి.
ఈసారి మాత్రం ఇంకా
ఆ తర్వాత కొత్త మోడల్ ప్యాంటు చొక్కాలు ఇవన్నీ వస్తున్నాయి కదా, అవి తీసుకోలేదు.
<laughs>
హాఫ్ ఫ్రాక్ లాగా ఉన్న మోడలు వేసేద్దాం, పోయిందే ఉంది, ఎందుకు వేయకూడదు, మర్చిపోయాను, అది మర్చిపోయాను, హడావుడి అయిపోయింది.
మీరు లాస్ట్ టైం బ్లాక్ బ్లాక్ అన్నారు, మర్చిపోయాం. మేము కూడా మర్చిపోయాం, మీరు మర్చిపోయారు.
ఇది కూడా చాలా బాగుంది.
ఇలా
లక్నో వర్క్లో ఏంటంటే మనకి కావాల్సినవి దొరుకుతాయండి.
ఇలా మనకు లాంగ్ పోలలు madam, single T shirts. So ఇది కొంచెం ఇంకా ఎవరని కాదు, పిల్లలు హాస్టల్ అని షార్ట్ వస్తుంది, షార్ట్స్ వస్తాయి ఇలా.
షార్ట్ వస్తుందేమో కదా,
అంటే ఇవన్నీ ట్రెండింగ్ మోడల్స్ అండి. ఇప్పుడు ఆ నైటీలు అనే వరకలకి ఏజ్డ్ ఓల్డ్ అనుకుంటే అవి తీసుకునే వాళ్ళు అవి తీసుకుంటారు, ఇవి తీసుకునే వాళ్ళు ఇవి.
అంతే, అవి తీసుకుంటారు. ఇవి పిల్లలకి బాగా చక్కగా టీనేజ్లో ఉన్న అమ్మాయిలకి వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి కదా. ఇట్లా వస్తుందండి.
ఒక ఫ్యామిలీ వచ్చిర్రు అంటే అందరికి, ఇంకా మదర్కి డాటర్కి
ఇంట్లో ఎవరో అమ్మాయిలకి, తల్లికి గట్టిగా మాట్లాడితే అత్తగారు పెద్ద ఆవిడ ఉంటే కనుక ఆవిడకి, అట్లా అందరికీ యూజ్ అవుతాయి.
ఆవిడకి. సో ఇలా మనకి ఇలాంటివన్నీ కూడా. ఇంకొకటి ఏంటంటే లాస్ట్ టైం కూడా మనం పెట్టాం మేడం షార్ట్ ఫ్రాక్ నైటీస్ ఇవి.
అవును.
లాస్ట్ టైం మనం బ్లాక్ కలర్లో పెట్టాం, మీరు ఈసారి తీసుకొని వెళ్ళండి మేడం.
నేను నీతో అన్నాను ఇది ఒకటి కొనుక్కుంటానండి, గుర్తుందా?
ఇదే. సో అయిపోయినాయి. ఇప్పుడైతే ఈ కలర్ బ్లూ బాగుంది చూడండి.
చాలా బాగుంది కదా, ఎంత ప్లెజెంట్గా హాయిగా ఉంది.
ఇవి ఫుల్ లెంత్ రావండి, మోకాళ్ళ కిందికి వస్తాయి. ఇంకా చాలా కంఫర్ట్ ఉన్నాయి, చాలా మంచిగా వెళ్ళిపోతున్నాయి. అంటే నార్మల్ టాప్స్లలో ఈ డిజైన్స్ ఇవ్వరు మేడం, ఇంత ఫ్యాన్సీగా ఇట్లా కుట్టాలంటే కూడా 1500 600 తీసుకుంటారు.
ఇవ్వరు ఇవ్వరు. అవును,
సో ఇవి మనకి దగ్గర 1300 నుంచి ఉన్నాయి,
బయటకు కూడా ఒకప్పుడు నైట్ వేసుకుని బయటకు వెళ్తే చాలా ఆక్షేపించేటట్టుగా ఉండేదండి. కానీ మనం గిరిజ దగ్గర తీసుకుంటే నైటీది కూడా బయటకు వెళ్ళిపోవచ్చు.
వెళ్ళొచ్చు, ఎవరింటికి వచ్చినా మార్చుకునే అవసరం లేదు.
అది మార్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. నీట్గా ఉంటాయి, ఫ్యాబ్రిక్ బాగుంటుంది, వేసుకున్నా కూడా చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతాం.
చూడండి షార్ట్ ఇలా క్లాత్ చూడండి, అసలు ఫ్యాబ్రిక్స్ ఎలా ఉన్నాయి, షార్ట్స్ ఇలా.
అచ్చా అచ్చా. మొన్న పద్మావతి కలెక్షన్స్ పద్మావతి గారు కూడా వచ్చారట మీ దగ్గరికి, నాకు చెప్పారు.
వాళ్ళ వచ్చారా?
ఆవిడ పాపం తీసుకుని వెళ్ళారు.
వాళ్ళ పాప కాల్ చేశారు, వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకున్నారు. అయితే నేను ఇవన్నీ పక్కన పెట్టండి, నేను షాప్కి వచ్చి తీసుకుంటా అని చెప్పారు.
అచ్చా, చెప్పారు మీ షాప్కి వచ్చానని చెప్పారు. పద్మావతి గారు షూటింగ్కి వెళ్తే ఆవిడ గుర్తు చేశారండి, కొత్త షాప్కి వెళ్ళారని. అప్పుడు అనుకున్నా అరే గిరిజ దగ్గరికి వెళ్ళాలి కదా, మర్చిపోయారు. పాపం 3 నెలల నుంచి నా వెంట పడుతూనే ఉంది, చీరల మాయలో పడి మర్చిపోతున్నా. అంటే వీటి గురించి కాదు, కొత్త స్టోర్ నన్ను చూసి వెళ్ళమని.
సో ఇలా షార్ట్ నైటీస్ మేడం, మంచి అసలు ఫ్యాబ్రిక్ బాగుంటుంది, ఇవి కంఫర్ట్గా ఉంటున్నాయి.
ఇది కూడా బాగుంది కదా చాలా.
అంటే కొంచెం షార్ట్లో ఒక 2 లాంగ్, ఒక 2 షార్ట్, 2 ఫ్రిల్స్, 2 నైట్ డ్రెస్లు, ఒక లాంగ్ పోలలు.
అలా తీసుకుంటే హాయిగా మనకు 6 నెలలు సరిపోతే మళ్ళీ కావాలనుకుంటే మళ్ళీ తీసుకోవచ్చు.
మళ్ళీ ఎక్కడికి
లేదంటే సంవత్సరం వాడతానంటే వాడండి, వద్దని నేను అంటలేదు, బట్ చెప్తున్నా మామూలుగా.
ఇలా మనకు కార్డ్ సెట్స్లో కూడా ట్రెండింగ్ మోడల్ లెనిన్లో మనకు సిస్కో హౌజరీ వస్తుంది మేడం. ఫ్యాబ్రిక్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ తెప్పిస్తున్నాము. ఎందుకంటే పెద్ద పెద్ద బ్రాండ్స్ కదండి. ఇప్పుడు జూలియట్ బ్రాండ్ అంటే నార్మల్గా ఎవరికి ఇవ్వరు స్టాక్.
అవును. ఓ
ఎక్కువ సేల్ చేసే వాళ్ళకు ఎక్కువ ప్రొడక్షన్ మా దగ్గరకు వస్తుంది కాబట్టి పెద్ద కొన్ని షాప్లని పిక్ చేసుకుంటారు. అందులో మనదొకటి ఉంది. సో అన్నీ మన నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఫ్యాబ్రిక్స్ చూడండి, అసలు ఇట్లా ఇలా స్ట్రెచ్ అవుతుంది, చూడడానికి కాదు లాగుంది, చాలా బాగుంది.
కదా, లెనిన్ ఎంత బాగుందో, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఇట్లా స్ట్రెచ్ అవుతుంది.
అంటే 3/4 వస్తుందా ప్యాంట్, మామూలు ఫుల్ సైజా?
లేదు మేడం, ఫుల్ లెంత్, full size.
Full సైజే వస్తుంది.
ఇవి 5XL వరకు అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్ కూడా ఆప్షన్ అవైలబుల్గా ఉన్నాయి.
ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇవి 1899 ప్రైస్ నుంచి ఉన్నాయి.
అచ్చా,
హై ఎండ్స్ మేడం ఇవి. జూలియట్ అంటేనే ఇంకా హై ఎండ్ అండి, నార్మల్ అని కాదు.
ఇంక చెప్తున్నా కదా బయటకు వేసుకుని వెళ్ళిపోయేలా ఉంటాయి అంతే.
సో ఇలా మనకు క్యాప్రీస్ హౌజరీ క్లాత్లో కావాలంటే కూడా అవైలబుల్గా ఉన్నాయి.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది.
ఇవి వచ్చేసి 999.
అచ్చా, యోగా అవి చేసినప్పుడు అట్లా వేసుకోవడానికి బాగుంటాయి.
ఇవి 850 వేసుకోవచ్చు. ఇది ఈ రేంజ్లోనే ఉంటాయి అనేది ఏం లేదు మేడం, తక్కువ రేంజ్ నుంచి ఎక్కువ రేంజ్ వరకు మీ ఇష్టం,
మీరు క్లాత్ని బట్టి మీకు ఎలా కావాలంటే అలా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
అలా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా ఇది వచ్చేసి మనకు 1485. ఇది అది 1800, ఇది 900, 999, ఇది 1400.
అవును, అదే కదా.
అంటే ఏ రేంజ్ వాళ్ళైనా సరే మీరు హ్యాపీగా పిక్ చేసుకోవడానికి.
అవును, ఇది కూడా బాగుంది కదా, ఎంత బాగుంది.
సాటిన్లో చాలా బాగుంది, సాటిన్లో వచ్చింది మేడం.
సాటిన్లో వచ్చింది.
చాలా ఈ సీజన్లో బాగా రన్నింగ్ ఉంటుంది అనమాట. ఈ సీజన్కి సాటిన్స్ ఇవన్నీ కూడా బాగుంటాయి.
సాటిన్ కొంచెం చలి ఆగుతుంది, లుక్గా కూడా చాలా బాగుంటుంది.
మెయిన్గా యూఎస్ కస్టమర్స్ అలాంటి వాళ్ళకైతే ఇందులో ఏ ఫ్యాబ్రిక్స్ అయినా సరే మేడం ఖరాబ్ అవ్వదు.
అవును, ఎలా కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. వీడియోని మీరు స్కిప్ చేయకండి. మన గిరిజ దగ్గర నైటీస్ ఏంటంటే మహాసముద్రం, అందులో మనం తీసుకోవడమే అంతే. ఇదే కావాలని చెప్పలేమండి, దేని దానికి బాగుంటాయి. ఇప్పటికీ కూడా కొత్త షోరూమ్ లాంచ్ అయినా కూడా మీకు వీడియో కాల్స్ ఎప్పట్లా నడుస్తుంది. ఎక్కడెక్కడ ఉన్న వారందరూ కూడా ఎప్పట్లాగే మన సబ్స్క్రైబర్లు మీరు హాయిగా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. వెరైటీస్ తను చెప్పేస్తుంది కాబట్టి ఆ పిక్ పెడితే మీ పిల్లలు చూపించేస్తారు.
ఇచ్చేస్తామండి.
ఓకే.
సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటున్నాయి. ఒకవేళ మీరు అడిగింది పీసు మీరు స్క్రీన్ షాట్ పెట్టే వరకు అది అయిపోయింది అనుకోండి, వాటి రిలేటెడ్ అన్నీ కూడా వీడియో కాల్లో చూపిస్తాం.
అవును
హైదరాబాద్ లోకల్ ఉండి రాపిడో బుక్ చేసుకుంటామంటే రాపిడో బుక్ చేస్తాం. హోల్ ఇండియాలో ఎక్కడికైనా పంపించేస్తాం. లేదా ఇంటర్నేషనల్ అంటే అది డిపెండ్స్ ఆన్ వెయిట్ని బట్టి చార్జెస్ వేసి పంపించేస్తాం.
అవును, అది అంతే కదా, తప్పదు అది. అవును.
అది
అలాగే షోరూమ్నే విజిట్ చేసి తీసుకుంటానంటే ఇప్పుడు చాలా కంఫర్ట్గా వచ్చేస్తుందండి. ఇదివరకులాగా హౌస్ కాదు కాబట్టి మీకు ఏ ర్యాక్ ఆ ర్యాక్ పెట్టేశారు, XL అలా ఎం అలా పెట్టేశారు. సో అలా చూసుకుని మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. లేదనుకుంటే స్టోర్కి వచ్చిన వారు మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఎక్కువ కలెక్షన్ మెయింటైన్ చేస్తున్నాం మేడం. ఏంటంటే వచ్చిన వాళ్ళు ఇంకా ఎక్స్పెక్టేషన్స్తోనే వస్తారు కాబట్టి ఇంకా ఈ వెరైటీ ఉంది లేదని కాకుండా ఆల్ వెరైటీస్ అసలు డైలీ స్టాక్ యాడ్ చేస్తూనే ఉన్నాము డైలీ.
వస్తారు వస్తారు. అవును అవును.
ఎందుకంటే అట్లా ఫ్లోటింగ్ కూడా వస్తుంది. ఎక్స్పెక్టేషన్స్ కొత్త కొత్త స్టోరు మెయిన్ రోడ్ మీద అయ్యే వరకు లోపలికి కదా ఎక్కడో సైదాబాద్ అనే వరకు ఎక్కడో అనుకునే వాళ్ళు.
అనుకుంటారు. అవును,
ఇప్పుడు చంపాపేట అనుకోలే, అరే చంపాపేట ఇక్కడ మలక్పేట దగ్గర, ఎల్బీ నగర్ దగ్గర అని చెప్పేసి అలా ఎక్కువ ఫ్లోటింగ్ వచ్చేస్తుంది.
అదే కదా. అవును.
వచ్చిన వాళ్ళు
ప్లస్ రెండోది ఏంటంటే మెయిన్ రోడ్డు కూడా ఉంది కాబట్టి ఈజీ, మేము కూడా చాలా ఈజీగా అడ్రస్ లొకేషన్ పెట్టేసుకుని వచ్చేయచ్చండి.
ఈజీ.
ఇక ఆ తర్వాత వీటి గురించి మనం నైటీస్లో వేసుకునే వీటి గురించి మనం క్లియర్గా చెప్పలేదు, అది ఒకసారి చెప్పేస్తే
nighties కాబట్టి ఖచ్చితంగా నైటీ పెట్టుకోట్స్ కూడా ఇష్టపడతారు మేడం చాలామంది.
ఇష్టపడతారు. అవును.
సో ఇలా మనకు నార్మల్ టైప్లో ఉన్న నైటీ పెట్టుకోట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, బ్రా టైప్లో ఉన్నాయి కూడా ఉన్నాయి అన్నమాట.
ఓకే.
సో కంఫర్ట్ ఇది మనకి ఇక ఏ ఎలాస్టిక్ ఏం లేకుండా ఫ్రీగా హౌజరీ ఫ్యాబ్రిక్ వస్తుంది.
కంఫర్ట్. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
కింద కూడా కాళ్ళలో పడకుండా మనము ఇలా కట్ వస్తుంది అనమాట.
ఓకే, కట్ కూడా ఉంది. అచ్చా, ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి ఇవి?
ఇది 400 నుంచి మనకు ML XL 400 ఉంటుంది, XXL 450 ఉంటుంది.
అచ్చా,
ఇవి బ్రా కూడా 450 రేంజ్లో ఉంటాయి.
ఓకే.
సో ఇలా మేడం ఇది కూడా మనకి ఇట్లా బ్రా టైప్లో ఇంకా ఒక సింగిల్
అచ్చా, ఓకే. ఎలా కంఫర్ట్ కావాలంటే అట్లా.
అదే ఎలా వేసుకోవాలనుకునే వాళ్ళు ఇది కూడా కింద కట్ వస్తుంది.
అవును, చాలా బాగుంది.
ఫుల్ లెంత్ ఉంటుంది. నైటీ ఎంత లెంత్ ఉంటుందో అంత లెంత్ ఉండిపోతుంది అనమాట.
అంత లెంత్ వస్తుంది. చాలా బాగున్నాయి.
సో ఏది ఇదే మోడల్లో కావాలనుకుంటే ఆ మోడల్ వాళ్ళకి చూసుకోవచ్చు.
ఇందులో అన్ని సైజులు మామూలుగా ఇప్పుడు నువ్వు చెప్పిన సైజులు నైటీకి ఎలా ఉందో అలాగే ఉన్నాయి.
అలాగే ఉన్నాయి M, L, XL, XXL సైజెస్లో అవైలబుల్
ఇప్పుడు మీరు నైటీస్ తీసుకునేవారు మీకు ఇలాగా కావాలి అని అనుకున్నా కూడా మీరు కలర్ సెలెక్ట్ చేసుకుని కూడా తీసుకోవచ్చు.
అంతే.
లేదంటే అన్ని కలర్స్ పెట్టేసుకుంటే అన్ని నైటీలకి సరిపోతాయి.
మోస్ట్లీ లైట్ కలర్స్కి వాటికి కొంచెం కావాల్సి వస్తుంది, అప్పుడు కంపల్సరీ తీసుకుంటారు.
ఆహా, అచ్చా అచ్చా.
కలర్స్ వస్తూనే ఉంటాయండి. ఇది కూడా ఒక్కొక్కసారి మనకు ఒక్కొక్కసారి డార్క్ కలర్స్ ఎక్కువ వస్తాయి, ఒకసారి light colours.
okay.
Customer choice madam ఏదైనా సరే. ఇలా షార్ట్ నైటీలు కూడా మన దగ్గర బాగా ట్రెండ్ అయినాయండి. ఇలా షార్ట్ నైటీస్ కూడా.
ఓ
ఇది వచ్చేసి మనకి హౌజరీ క్లాత్ కాదు, ఇది ఆల్ఫైన్ క్లాత్లో స్పన్ ఫ్రిల్స్ నైటీస్లలో ఆల్ఫైన్స్ వస్తాయి కదా, ఇలా <laughs> చాలా బాగా వచ్చింది ఇది.
అచ్చా, బాగుంది కదా షార్ట్, చాలా బాగుంది. <laughs> అచ్చా, అంటే నైటీస్లో పాతకాలానికి చెల్లిందండి.
సో ఇలా కూడా మన దగ్గర
ఏదో ఒకటి పైనుంచి కింద దాకా గోతంలాగా ఒకటి వేసుకునేవాళ్ళం. ఒక ఊర్లో అయితే వాళ్ళు ఎన్నోసార్లు మనం చెప్పాము, నైటీలు కూడా బ్యాన్ చేశారట. అంటే ఎంత వరస్ట్గా ఉండి ఉంటాయో. కానీ మనం గిరిజ దగ్గర నైటీ కొంటే మనం కూడా చాలా నిత్య నూతనంగా కనబడతామండి. అంటే ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టు వంట చేసినప్పుడు కాటన్ నేనైతే అలా పెట్టుకుంటాను. ఇంకా ఈవినింగ్ వచ్చేటప్పుడు నాకు ప్లెజెంట్గా అనిపించాలి. తిరిగి తిరిగి వచ్చిన తర్వాత దీని దగ్గర ఎక్కువ నావి కలెక్షన్ వైటే ఉంటాయి. ఆ వైట్ కాటన్ ఎప్పుడు కొంటూనే ఉంటాను. ఇంకా అమ్మాయి షూటింగ్ పెట్టిందంటే మళ్ళీ ఇప్పుడు ఒక రెండు సెలెక్ట్ చేసుకుంటా. అలా మీ ఏజ్ని బట్టి, మీ పిల్లల బట్టి మీకు ఎలా కావాలంటే అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. శ్రీ మహాలక్ష్మి హౌస్రీస్, ఇది ఏంటిది area?
Champapet
Champapet. Phone numbers అన్నీ ఇస్తానండి, మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు.
మేడం యూట్యూబ్ ఛానల్.
అక్కడ కూడా స్టోర్ ఉంది, కాదని అంటలేదు. అయితే ఇది హోల్సేల్ చేసేసారు.
అవును మేడం, మర్చిపోయాను నేను. మేడం లాస్ట్ ఇయర్ వాళ్ళ కూడా మనవరాల దగ్గరికి వెళ్తున్నాను, ఖచ్చితంగా హోల్సేల్ స్టార్ట్ చేయాలి, కూకట్పల్లి కూడా బ్రాంచ్ పెట్టాలి గిరిజ అన్నారు. కూకట్పల్లి బ్రాంచ్ అయితే కమింగ్ సూన్ అవుతుందో ఏమో తెలియదు కానీ హోల్సేల్ అయితే స్టార్ట్ చేసినామండి.
ఏమో ఎందుకన్నారండి, కష్టపడుతోంది, కష్టే ఫలి. ఈ స్థాయి నుంచి ఒక్కొక్క మెట్టు చాలా జాగ్రత్తగా ఎదుగుతూ వచ్చిందంట అమ్మాయి. అటువంటి అప్పుడు భగవంతుడు దయ తెలిస్తే ఇంకొక స్టోర్ కూడా నువ్వు ఓపెన్ చేయొచ్చు, అంతే.
Yes madam, thank you.
ఎందుకంటే చిన్నపిల్లలే కదమ్మా ఇంకా మీరు.
అవును <chuckles>
ఇప్పుడు మాలాగా ఏదో 50+లోకి వచ్చేయలేదు, చిన్నపిల్లలే. ఇలా అక్కడి నుంచి మేము ఇక్కడికి రావాలంటే కష్టమే కదా. నువ్వు అక్కడ పెట్టు, రెగ్యులర్ షూటింగ్ చేసి పెడతా.
అవునండి, <laughs> 100% అండి.
సో అది భగవంతుడు అనుకూలిస్తే కష్టే ఫలండి. ఎప్పుడైనా సరే కష్టపడితే మంచి ఫలితం ఖచ్చితంగా ఉంటుంది అనడానికి ఉదాహరణ మనకి గిరిజ కూడా కనిపిస్తుందండి.
Thank you అండి,
చాలా బాగుంది స్టోర్ అయితే. మనస్ఫూర్తిగా అమ్మాయికి బ్లెస్సింగ్స్ ఇస్తున్నాను అమ్మలు.
thank you very much madam. Madam కోసం వెయిట్ చేస్తున్నాను. మా హస్బెండ్ కూడా అన్నారు ఓపెనింగ్ రోజు, మేడం నాగశ్రీ మేడం రాలేదేంది రాలేదేంది అని 2-3 టైమ్స్ అడిగారు. మేడంకి చాలా ఫీవర్ వచ్చింది అసలు.
చాలా అండి, అసలు చికెన్ గున్యా వచ్చింది, ఇంకా అసలు లేచే పరిస్థితి కూడా లేదు అప్పుడు.
మళ్ళీ మేడం నాకు కుదరలేదు, మేడం ట్రిప్ అన్నారు అన్నీ అన్నారు. బట్ మేడంకి ఎక్కడి నుంచి ఎనర్జీ వస్తుందో నాకైతే అర్థం కావట్లేదండి, నిజంగా చెప్తున్నాను.
అవును, మీరు ఇంతంత కష్టపడుతున్నారమ్మా, ఇంతంత బాగున్నాయి. మన సబ్స్క్రైబర్లు ముఖ్యంగా మంచివాళ్ళు, వాళ్ళ కోసమైనా నేను ఒక మంచి మంచి వీడియోలు చేయాలనేది నా కోరిక. మీ సపోర్ట్ లేనిది నేను లేను, వీళ్ళు లేరు, అంతే.
మీ సపోర్ట్ లేనిది, మేడం సపోర్ట్ లేనిది మేము ఇంకా చెప్పాలంటే ఈ ఎదుగుదలనే అర్థమవుతుంది మీరు ఎంత సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నారో అనేది.
అది అది
మేమని కాదండి, నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది మేడం లేడీస్ ఓరియంటెడ్ బిజినెస్ని సపోర్ట్ చేయడం అయితే.
అంతే. మన ఛానల్ కూడా ముఖ్యంగా ఏంటంటే లేడీసేనండి. ఇంక ఇందులో ఇంక మగవాళ్ళు ఎవరు రావట్లేదు, ఇంక అనడం కూడా అనవసరం. అంటే మన లేడీస్కి ఏం కావాలనేది నేను కూడా కాన్సన్ట్రేట్ చేస్తూ అవే మీకు చూపిస్తూ వస్తున్నాను. ఎప్పట్లాగే గిరిజకి మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేడం హోల్సేల్ వాళ్ళు, హోల్సేల్లో చాలామంది యూఎస్లో బొటిక్స్ నడిపే వాళ్ళు కూడా లాస్ట్ టైం అడిగారు, బట్ అప్పుడు ఇవ్వలేకపోయాం. నాకు కూడా ప్రాసెస్ చేయడం కొంచెం కష్టమైంది.
అవును
ఇప్పుడు హోల్సేల్లో వచ్చి తీసుకోవాలనుకునే వాళ్ళకు స్పెసిఫిక్గా కొన్ని 10 సెట్స్ అలా తీసుకోవాలండి. అది హోల్సేల్ సపరేట్గా ఉంటుంది, సెట్స్ వైజ్గా తీసుకోవాల్సి వస్తుంది. షాప్ పర్పస్లో visiting card, shop purpose details ఇస్తేనే మేము హోల్సేల్లో ఇస్తాము.
అవును,
నైటీస్ హోల్సేల్లో కావాలనుకున్న వాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వచ్చు.
అవ్వచ్చు. గిరిజ నెంబర్ ఇచ్చేస్తాను కాబట్టి మీరు హోల్సేల్ కావాలి, ఏ ఊర్లో ఎక్కడెక్కడ మారుమూలు ఉన్నా కూడా మీరు ఏ బడ్జెట్ అనుకుంటే ఆ బడ్జెట్లో ఉంటే హోల్సేల్ తీసుకోవచ్చు. మిగిలిన అది అవును, మిగిలిన డీటెయిల్స్ ఏమైనా కావాలి వివరాలన్నీ అంటే మీరు అమ్మాయితో ఫోన్లో మాట్లాడచ్చు.
మేడమే కాదు, మేము కూడా సపోర్ట్ చేస్తున్నాము బిజినెస్ పెట్టుకునే వాళ్ళకైతే.
మరి thank you so much. Video అయితే చాలా చక్కగా చివరిదాకా మా సబ్స్క్రైబర్లు చూస్తారు కాబట్టి వాళ్ళకు కూడా thank you so much.
next టైం మరి నేను ఇక్కడ దాకా రాకపోయినా ఏమైనా వీలైతే వస్తాను, లేదంటే మీరు మాత్రం ఎప్పట్లాగానే కంటిన్యూ అవ్వచ్చు.
Thank you అండి.
కలెక్షన్ అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ కమెంట్ చేయండి. మీ కమెంట్కి నేను ఆన్సర్ ఇస్తాను. కమెంట్ బాక్స్లోకి రండి. మీ రివ్యూ ఆ అమ్మాయికి అవసరం, నేను ఎలా చూపించాను అనేది నాకు కూడా అవసరం. మనందరం మాట్లాడుకుందాం. మనది ఈ ఛానల్, మనందరం అండి. ఏదో నా ఒక్కదాంది కాదు ఈ ఛానల్, మనందరిది. మనందరం కలిసి మాట్లాడుకుందాం. Thank you అమ్మలు, all the best.
Thank you madam. Thank you very much. <chuckles>